విధంగా, ఎందుకంటే వెలుగుతున్న దీపం ఏం చేస్తుందండి? దీపమైనా సరే కొవ్వెత్తైనా సరే కొవ్వెత్తి వెలిగితేనే అలా వెలిగి వెలిగి కొవ్వెత్తి ఏమవుతుందండి? ఇంకా వృద్ధి చెందుతుందా, కరిగిపోతుందా? మనం కూడా అలాగే మారాలండి. ఆ మాటకి అర్థం ఏమిటంటే ఉపకారానికి ప్రత్యుపకారం ఆశించకూడదండి, అసలు ఆశించకూడదు. మనకే ఉపకారం జరగకపోవచ్చు, కానీ మనం చేస్తున్నప్పుడు దానికి ఖచ్చితంగా మన ప్రతి ఉపకారం చూడకూడదండి. అదే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాం, అది కాస్త మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు, మళ్ళీ మేము ఎందుకు వెళ్ళాలయ్యా ఆశించడం కూడా చేయకూడదండి. వాళ్ళు మంచినీళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా.